యూట్యూబ్లో అందరూ అటు సైడ్ మంచిగా.
నిన్ను వదిలినాక ఎండికొండ కైలాసం లోపల నాటాలి, ఎండికొండ కైలాసం అంత సిరాన చీకట్లు కావాలి, మరాన మబ్బులు కావాలన్నాడమ్మ.
కాకనే దగ్గర ఫస్ట్. ఇగో గణేష్ రావాలి.
సిరాన చీకట్లు కావాలి, మరాన మబ్బులు కావాలన్నాడు. ఊరగొమ్ము శూలం పట్టింది దేవుడు ఏకున్న పది పార్వతి జాయిరి మాల కోటి అని ఏనాడు ఆ బాణమన్న వదలబట్టి ఓ దేవుడు బాణమన్న వదలబట్టే బుద్ధులు చెప్పిండు ఏనాడు, జ్ఞానం చెప్పిండు ఏనాడు నాయనా ఉరగొమ్ము శూలం పట్టిండు ఏకునవం పది పార్వతి జాయిని మాల ఇలా కోటి ఏమన్నాడు ఏనాడు బాణము వదలబట్టే ఓ దేవుడా, బాణము వదలబట్టే ఓ దేవుడా, మొయ్య మొయ్య మోతలమ్మ ఓ దేవుడు. మొయ్య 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 మూతలు పెట్టుకుంటాను, తెల్లని తెప్పల తీయ ఆటలాడుకుంటా, నల్లని మబ్బుల నవ్వులాటలాడుకుంటా ఎండి కొండ కైలాసం వెళ్ళిపోతాను. ఓరి రామ రామ సీతారామ రామ రామ సీతారామ ఎండికొండ కైలాసం బాణమన్న పోతాదేమా, ఎండికొండ కైలాసం బాణం వెళ్ళిపోతాను. ఏనాడు ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు ఏనాడు మోగుతున్నాయన్నా. ఓరి ఎండికొండ కైలాసం ఎండికొండ కైలాసం అల్లల్లల్లల్లల్లల్లల్ల ఏనాడు ఊరగొమ్ము శూలం పోయి ఏనాడు ఎండికొండ లోపల ఏనాడు ఎండికొండల నాటంగరంగా. ఓరి ఎండికొండ లోపల ఊగనోగ గంటలే ఊగుతా ఉన్నాయే, ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. ఏనాడు నాయన ఎండికొండ కైలాసం అంతా ఏనాడు సిరాన చీకట్లు మరాన మబ్బులైపోతున్నాయా. ఈ ఎండికొండ కైలాసం లోపల దేవుడా ఈ ఎండికొండ కైలాసంలో సిరాన చీకటి అయిపోతున్నాయి, మరణ మబ్బులు ఏనాడు అయిపోతున్నాయో. ఈ ఎండికొండ దేవుడు దేవజంగమయ్యా మరి ఏమని మాటలే అంట ఉన్నాడమ్మా.
అలలలల అటువంటి ఎండికొండ లోపల లోకాల శంకరుడు గరుడు కంఠుడు గౌరీ మనోడు నీలకంఠుడు నిత్యానందుడు లోకాల జంగమయ్యా. అరే తమ్ముడా మోకాలు,
మోకాలు కాదే గోపాలు.
అరే తమ్ముడా బండమూతి,
బ్రహ్మమూర్తి.
బ్రహ్మమూర్తిరా.
ఆ గదేరా బ్రహ్మమూర్తిరా. అలలలా అటువంటి చూసిన తమ్ములారా, తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుమూర్తి, ఇది ఎక్కడి కలిమాయిలు ఉన్నాయిరా తమ్ముడు.
మరి అటువంటి యోజన మన యొక్క ఎండికొండ లోపల పాలివాడు వచ్చిండో పగవాడు వచ్చిండో, ఇతరుడు శత్రుడు తుండి దుష్మాని ఎవరు వచ్చిరో తమ్ములాల. ఆ మన యొక్క శివపురి పట్నం అంతా పట్ట పగలు సుక్కలు రాలినట్టు జల్ల జల్ల ఏనాడు మన యొక్క పట్నం అంతా. మరి పొద్దు యుద్ధ మన పట్నం కొన్న లంగడి ఉండే, మా యుద్ధ మన పట్నం మళ్ళా లంగడి ఉండే తమ్ములాల. కుమ్మరాని సార తిరిగినట్టు గిలా గిలా తిరుగుతుంది తమ్ములాలో. మరి ఇది ఎక్కడి కలిమాయలు ఉన్నది తమ్ములాలా. తమ్మి ఇది ఏం కలిమాయలు రా?
అన్నా నాకేం తెలిసే, పప్పు సారు అన్నాలకేమో మేము ముందు, పాపుస్ దెబ్బలకేమో నువ్వు ముందు అన్నా.
అవు ఎందుకురా మరి అదే పప్పు
పాపు దెబ్బలా కాదు, విమలకు ముందు ఉంటాడు.
అయితే అయితే నేను విమలకు ముందు, నా కొడుకు బీర్లకు ముందు.
గట్ల
ఓ ఎత్తేసుకోవాలి, ఎవరిలో వాళ్ళు ఎత్తేసుకుంటే పురిగలుగుతుంది
మరి నాదైతే కాబట్టి ఆంధ్ర పోతే వాళ్ళు ఏమనుకోవాలి తమ్మి?
ఫీల్ అవుతారు కానీ
అన్నా.
అయితే పప్పు సారు భోజనం అంటారేమో మీరు ముందుంటారు, చెప్పు దెబ్బల పాలు కంటే నన్ను ముందు అవుతారా?
మరి కాదా అనే
అదే ముందు మీరు పోతే ఏంది చెప్పు దెబ్బలకు?
గట్లుంటదా అనే? ఇంటికి ఇంటికి పెద్దోడు బుద్ధివంతుడు అంటారు, దేనికైనా పెద్దోనికి ఒప్పుకుంటది.
పెద్దోని కానీ నువ్వు పెంటకున్నంత ఉండాలి, పెంటకున్నంత.
గట్లుండేప్పటికీ ఆరు గిట్ల దొక్కేస్తారు.
అన్నా తొక్కుడు బంత తొక్కుడు బండకి ఎంత ఓపిక ఉంటుందో ఇంట్లో పెద్దోనికి అంత ఓపిక ఉండాలంటారు. ఒకవేళ పెద్దోనికి ఇట్ట ఓపిక లేదని లేకపోయింది అనుకో, ఇల్లు సంసారం అంత అంగడంగడవుతుంది అన్నా.
ఆగమైతుంది
నీకే తెలియాలి, మాకేం తెలిసే,
తమ్మి. అయితే మీకేం తెలియదు అంటారు.
మేము ఏడు ఎరిగినోళ్ళమే
మాకేం తెలిసేది,
ముందచ్చే మూలం తెలియదు, వెనకచ్చే ఏదని తెలియదు. పప్పుసారు భోజనం కంటే ముందుంటారు, పాపూసు దెబ్బల కంటే నన్ను తోలుతారు. తినుర్రా తమ్ములారా అంటే పెద్ద గంజోడి దాకా తింటారు, నులక మంచం దిగదాకా వంటారు. కానీ మీకేం తెలియదు అంటారు.
తెలియదు.
ఏం తెలియదు అన్న. తినుడు పండుడే
అయ్యయ్యో బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు మరి ఏనాడు చూసినావా సమస్త కోటి దేవాన దేవతలు మాకు ఏమి తెలియదు అన్నప్పుడైనా అయ్యో తమ్ములారా ఏనాడు చూసినావా నా ఏలు చూసి ఏనాడు నాకంటే ఒడిసినట్టు చేసిర్రు అని చెప్పి లోకాల శంకరుడు అని చేతి లోపల అంజనాలు చేస్తానని చెప్పి భగవంతుడు లోకాల శంకరుడైనా ఓరి అని చెయ్యి లోపల
లోపల.
అటువంటి యూజన లోకాల శంకరుడైన ఆది చేతి లోపల అంజనాలు చేసే వరకు అగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం జగతి పురంగాలు కళ్ళు చూసే వరకల్లా అలలలల ఇక్కడికి దగ్గర అటువంటి చూసినావా పన్నెండేళ్ల కింద నా కొడుకు మల్లయ్యని పర్వతాలు పుట్టినప్పుడు పర్వతాలు ఇదే నాడు కావలి పెట్టచ్చిన్నో. ఓరి కొడుకు మల్లయ్య పన్నెండేళ్ళు ఏళ్ళు పదమూడేళ్ళ సరిదినానికి కార్తీక పున్నానికి కీర్తిగా లగ్గాలు అని చెప్పిన గోవు లగ్గం ఉంది, ఆవు లగ్గం ఉన్నది, బాల ఒక దిక్కు బంగారం ఒక దిక్కు జోకి లగ్గాలు చెప్పి వస్తాను చెప్పి వచ్చిన. ఓరి నా కొడుకు మల్లయ్యరా కొడుకు మల్లయ్యరా, ఓరి జనపాల గుండురా, ఓరి గుండు వీరా దేవుడా, జనపాల గుండు మీద భగవంతుడు రారాజు మల్లన్న రారాని కోపానికి వచ్చిండు. అటువంటి చూసిన మా నాయన జంగమయ్య నా మీద మతులు మరిచిపోయిండని ఏనాడు భగవంతుడు మల్లయ్య జనపాల గుండు మీద కూర్చుండి రారాని కోపానికి వచ్చిండు. ఏనాడు చూసినవా జనపాల గుండు మీద ఏనాడు అగ్గి బంతులాడుతున్నాడు. తమ్మి, ఇవి మన కొడుకు మల్లయ్య కలిమాయలు ఉన్నట్టున్నాయిరా.
అలలలలలల దేవుడా, ఎండికొండ పరమాత్ముడు ఏనాడు వారి చేతిలో దేవుడే అంజనాలు ఎత్తుకొని ఏనాడు చూసేవరకల్లా.
ఆ.